Beautiful item with one gram golden imitation silk saree. This is not pure go one gone, అంటే ప్యూర్ అయితే చాలా మహంగా ఉంటుంది కదా. సో ఇది one gram imitation silk saree అనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ కాకుండా కొంచెం స్మాల్ బార్డర్ ఇచ్చేసారనమాట. అండ్ ఇది వచ్చేసి టోటల్గా సారీ బ్యూటిఫుల్ ఐటమ్ చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా. హాయ్ అండి, నమస్తే, నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? నేను ఇవాళ తీసుకొని వచ్చాను beautiful silk saree collection. Previous వీడియోలో నేను silk saree కలెక్షన్ వేసాను కదా, చాలా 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 కామెంట్స్ వచ్చేసినాయి. అక్క చాలా కలెక్షన్ అయితే నాకు చాలా నచ్చినాయి, సో ఇంకా కొన్ని కలెక్షన్ చూపించండి అని చాలా మంది నన్ను అడుగుతున్నారు. అండ్ సో this video మీకోసం అనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసినాయండి. మీ అందరికీ తెలుసు కదా, స్టాక్ అనేది చాలా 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 వచ్చేసినాయండి. కొత్త కలెక్షన్స్, కొత్త మోడల్స్, కొత్త elegant designer combination, silk saree, పట్టు సారీస్, కాంజీవరం సారీస్ అయినా మన Gadwal saree, every type of collections మన దగ్గర ఇక్కడ వచ్చేసినాయండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ వచ్చేసి seven hundred just seven hundred rupees నుంచి కలెక్షన్ మొదలవుతాయి అనమాట. అండ్ కొన్ని కలెక్షన్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి బ్యూటిఫుల్ స్టాక్లో దాంట్లో కొన్ని కలెక్షన్ నేను పక్కన తీసుకొని ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను అనమాట. స్టార్ట్ మనం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను తీసుకొని వచ్చాను కాంట్రాస్ట్ కలర్లో ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్. ఇది వచ్చేసి నేను మనం పక్కన పెడదాం. సో నేను క్లియర్ వీడియో చూపించాలి కదా మీకు. సో పదండి. Wow, it's really really awesome అండి. కలర్ కాంబినేషన్ చూసారా, అస్సలు అదిరిపోయిందండి ఇలాంటి కలెక్షన్స్. అండ్ ఇలాంటి జనరల్గా కాంబినేషన్ చాలా దగ్గర తక్కువలో ఉంటాయండి, కానీ మన అజ్మీరా ఫ్యాషన్లో కొంచెం యూనిక్ కలెక్షన్ తీసుకోవాలంటే ఆ పేరే గొప్ప అండి, వేరేనమాట. సో చాలా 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 బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ఇలాంటి కలెక్షన్ మీరు చూడొచ్చు, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి pastel and dusty colour కాంబినేషన్లో ఈ కాంబినేషన్ తీసుకొని వచ్చానండి. అండ్ ఇలాంటి ప్యాటర్న్లో ఇంకా బోల్డ్ అని వెరైటీస్ మీరు చూడడానికి ఒక్కసారి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి WhatsApp చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు చూడండి. అండ్ నెక్స్ట్ తీసుకొని వచ్చాను beautiful item with one gram golden imitation silk saree. This is not pure go one gone, అంటే ప్యూర్ అయితే చాలా మహంగా ఉంటుంది కదా. సో ఇది one gram imitation silk saree అనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ కాకుండా కొంచెం స్మాల్ బార్డర్ ఇచ్చేసారనమాట. అండ్ ఇది వచ్చేసి టోటల్గా సారీ బ్యూటిఫుల్ ఐటమ్ చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా. అండ్ యాక్చువల్లీ చెప్పాలంటే టోటల్గా కాంట్రాస్ట్లో మన దగ్గర పళ్ళు ఇచ్చేసారనమాట. పళ్ళు కూడా మీరు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూస్తున్నారు కదా, ఎంత గ్రాండ్ బ్యూటిఫుల్ పళ్ళు అనమాట. సో దీనిలో వచ్చేసి కూడా నెమలి డిజైన్ అనేది ఇక్కడ వివింగ్ కాంబినేషన్ ఇచ్చేసారు. దీనిలో వచ్చేసి ఇది చూడొచ్చు, Next item Banarasi cotton silk fabric collection. ఇది కూడా చాలా అందంగా ఉంటుందండి ఈ సారీ చెప్పాలంటే. మీరు చూడొచ్చు, కలర్ కాంబినేషన్ అయితే అస్సలకి అద్రిపోయిందండి. చూడొచ్చు, బ్యూటిఫుల్ ఐటమ్. పట్టు పట్టు ప్యాటర్న్లో వచ్చేసి కొంచెం సాఫ్ట్ టిష్యూ మటీరియల్లో కలెక్షన్ తీసుకొని వచ్చాను. చూడొచ్చు, అమేజింగ్. ఇది వచ్చేసి మన పళ్ళు సెక్షన్ అన్నమాట. దీనిలో వచ్చేసి చిన్న చిన్న ఇక్కడ వచ్చేసి సిరోస్కి డ్యామేజ్ కూడా ఇచ్చేసారు. ఎంత బ్యూటిఫుల్గా ఐటమ్ అన్నమాట. Beautiful malai padding silk saree collection తీసుకొని వచ్చానండి. ఎంత అమేజింగ్ అంటే అంత అమేజింగ్ ఉందన్నమాట. సో పదండి చూపిస్తాను అది కూడా. ఎంత చూడొచ్చు, చాలా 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 సాఫ్ట్ మటీరియల్ అండి. యాక్చువల్లీ మన మలై ఎట్లా ఉంటుంది చూడండి, సాఫ్ట్ సాఫ్ట్ అలాంటిది ఇది యాక్చువల్లీ ఫ్యాబ్రిక్ ఉందన్నమాట. ఎంత బ్యూటిఫుల్ వచ్చేసి దీంట్లో చాలా అందంగా ఉంటుందండి ఇలాంటి సారీస్. టేసల్ చూడొచ్చు, అంటే మనం జుమ్కా వేసుకోమా అలాంటి ఇది టేసల్స్ ఇచ్చారు చూడొచ్చు. ఎంత బ్యూటిఫుల్ టేసల్స్ ఇక్కడ ఇచ్చేసారు. ఇది వచ్చేసి టేసల్స్ కూడా చాలా గ్రాండ్ లుక్ అన్నమాట. సో ఇంకొకటి కలెక్షన్ గురించి చెప్పాలంటే ఇలాంటి బార్డర్ ఇప్పుడు పెళ్లి సీజన్ అయితే తర్వాత వచ్చేస్తుంది, కానీ ఇప్పుడు వచ్చేసి అయితే చాలా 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 ఫంక్షన్స్ అంటే ఫెస్టివల్ వచ్చేస్తున్నాయి కదా. ఈ ఫెస్టివల్కి సంబంధించిన ఇలాంటి కలెక్షన్ మీ షాప్లో పెట్టుకోండి అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి. ఒకటి థింగ్ ఏంటంటే బయట మార్కెట్లో కన్నా మ్యానుఫ్యాక్చరర్ రేట్లో దొరకడం మీకు చాలా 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 బెనిఫిట్ అండి. ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు, ఇలాంటి కలెక్షన్స్ మీకు యాజ్ అ మ్యానుఫ్యాక్చరర్ రేట్లో మనం మీకు ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి ఈజీగా మంచిగా సేల్ అవుతుంది. హ్యాపీగా మీ ఓన్గా మీ బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. చూడొచ్చు, బ్యూటిఫుల్ డిజైనర్ ఐటమ్. చాలా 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 కలెక్షన్ వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇప్పుడే త్వరగా స్క్రీన్ పైన నెంబర్స్కి కాంటాక్ట్ కాండి. ఈ ఛాన్స్ మిస్ అస్సలకి చేయకండి, ఎందుకంటే కలెక్షన్ చాలా అమేజింగ్గా వచ్చేసినాయి, అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో. మీ బడ్జెట్ ఫ్రెండ్లీ silk sarees మీ రిక్వైర్మెంట్ ఉంటే WhatsApp చేయండి, అన్ని వివరంగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. I hope ఈ వీడియో అండ్ ఈ కలెక్షన్ మీకు చాలా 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 నచ్చింది అనుకుంటే షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి. ఎవరైనా స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. నమస్కారం.